కులు నాగృష్ణన్ గారు సోదరుడు బొమ్మ రామ్మూర్తి గారు గౌరవనీయులు మదన్లాల్ గారు మాజీ ఎమ్మెల్యే వైరా గారు గౌరవనీయులు సోదరులు మన సెట్ మన మున్సిపల్లో ఫ్లోర్ లీడర్ కర్ణాటి కృష్ణ గారు అదేవిధంగా డెప్యూటీ ఫ్లోర్ లీడర్ సోదరులు మక్బూల్ గారు వేదిక పైన ఆశినులైన తమ్ముడు మన పట్టణ పార్టీ అధ్యక్షుడు నాగరాజ్ గారు ఇంకా వేదిక పైన ఈరోజు మండల పార్టీ అధ్యక్షుడు సోదరుడు వీరు నాయక్ గారు అదేవిధంగా వేదికపైన ఆశీనులైన మా ఇరవై మూడు మంది గౌరవనీయులైన కార్పొరేటర్లకి వేదిక ముందున్న మా తమ్ముళ్ళకి మా చెల్లెళ్ళకి పేరు పేరున అందరికీ కూడా హృదయపూర్వకంగా అజయ్ గారు మంచి ముహూర్తం చూసుకొని ఇళ్లలో పోయినప్పుడు నేను ఒక్కసారి మాత్రం వచ్చి వారి శుభాకాంక్షలు చెప్పి పోతే ఆ రోజు అడిగినారు అలా మీరు భోజనం చేయండి అన్నా నేనేమన్నానంటే సీక్రెట్ గా భోజనం పెడితే కుదరదు మన వాళ్ళందరినీ పిలిచి భోజనం చేస్తేనే చేసినట్టు ఉంటుంది అంటే తప్పకుండా నీకు మాటిస్తున్నాను పిలుస్తాను అన్నాడు ఈరోజు ఇచ్చినట్టుగానే మరి తన ఖమ్మం కుటుంబ సభ్యులందరినీ గులాబీ దండ అందరినీ పిలిచి ముఖ్యులందరినీ పిలిచి భోజనం పెడుతున్నందుకు వారికి మరి శుభాకాంక్షలు మీ అందరికి కూడా స్వాగతం నిన్న మీ పెళ్లి రోజు పెళ్లి రోజు అంటే నిన్న కాబట్టి ఒకసారి దానికి సందర్భంగా కూడా శుభాకాంక్షలు నిజానికి మన పోయిన ఎన్నికల్లో చాలా చోట్ల అనుకోని ఫలితాలు వచ్చినాయి కానీ ఖమ్మం ఫలితం మాత్రం మనకు కొంత ఆశ్చర్యపరిచింది కొంత నిజంగా కూడా కొంతకాలం ఇబ్బందిగా అనిపించింది ఎందుకంటే ఇంత పనిచేసిన తర్వాత ఒకనాడు రెండు వేల పద్నాలుగు ముందు ఖమ్మం ఎట్లా ఉండేది తర్వాత ఖమ్మం ఎట్లా అయింది అని ఆలోచిస్తే నిజంగా కూడా అసాధారణమైన మార్పులు మనమే మన కళ్ళతోనే చూసినాం అంత చూసిన తర్వాత సరే ఓడిపోతే ఓడిపోయేం కావచ్చు కానీ జరుగుతాయి ఓటములు జరుగుతుంటాయి సహజంగా అప్పుడప్పుడు ఎన్నికల్లో గెలుపు ఓటములు తప్పు కానీ ఆ మార్జిన్ ఏదైతే ఉందో నిజంగా కూడా చాలా ఆశ్చర్యపరిచింది ఎందుకంటే నా కళ్ళతో నేనే చూసినా అజయ్ గారు సైకిల్ వేసుకుని ఇల్లు తిరుగుతూ కళ్యాణ లక్ష్మి చెట్టులు పంపుతూ పంచుతూ అట్లాగే సందర్భం వస్తే ఒక మంత్రిగా ఉన్నప్పటికీ మోరీల్లోకి తానే దిగి ఆఖరికి డి సిటింగ్లో అంటే చెత్త తీసేదానిలో కూడా అంత చొరవగా పనిచేసిన ఒక ఉత్సాహవంతుడైన నాయకుడు ఆయన ఖచ్చితంగా మళ్ళీ గెలుస్తాడు అనే విశ్వాసం నాకు ఉండింది కారణాలు ఏమైనప్పటికీ మనకు ఫలితం అనుకూలంగా రాలేదు కానీ పెద్దలు కేసీఆర్ గారు ఎప్పుడు చెప్తుంటారు గెలిచినప్పుడు పొంగిపోకూడదు ఓడిపోయినప్పుడు పొంగిపోకూడదు అని ఆ సూత్రాన్ని అందిపుచ్చుకునే ఏ ప్రజలైతే మనకి పదేళ్ళు అధికారం ఇచ్చారో ఆ ప్రజలు ఏదో కారణంతో అవతల పార్టీ విసిరిన ఒక వల ఒక ఆశల వల ఒక అందమైన ఆశల పల్లకి ఏదైతే వాళ్ళు ఆ రోజు అరిచేతిలో స్వర్గం చూపెట్టినట్టు చూపెట్టారు కేసీఆర్ గారు లక్ష రూపాయలు ఇస్తే మేము దాని మీదికెళ్ళొత్తులో బంగారం ఇస్తాము కేసీఆర్ పది ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తాము కేసీఆర్ గారు రెండు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తాము కేసీఆర్ గారు ఇంట్లో ఒక ముసలమ్మకో ముసలయ్యకో ఇస్తే మేము ఇద్దరికీ ఇస్తాము ఒకవేళ తల్లిదండ్రులు ప్రభుత్వ ఉద్యోగులైనా వాళ్ళకు కూడా ఇస్తాము అంటూ ఏదైతే ఒక అరిచేతిలో స్వర్గం చూపెట్టినారో దాన్ని ప్రజలు కొంత నమ్మినట్టుగా ఉన్నారు దాంతోపాటు మీ జిల్లాలో కొన్ని రాజకీయ సమీకరణల వల్ల కూడా మనకి చివరిలో కొంత నష్టం జరిగిన మాట వాస్తవం కానీ గత సంవత్సర కాలంగా మనం ఓడిపోయినా ప్రజలకి కష్టం వచ్చినప్పుడు మాత్రం మనం ఇంట్లో కూర్చోలేదు ఖమ్మంలో వరదలు వస్తే మళ్ళీ తిరిగి గుర్తొచ్చింది ఇదే పువాడు అజయ్ గారు ంటికి తిరిగి మళ్ళీ ప్రభుత్వం మరి ఇంత పెద్ద ప్రభుత్వం ఇంతమంది మంత్రులు ముగ్గురు మంత్రులు ఉన్నారు డిప్యూటీ సీఎం తో కలిపి ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు కానీ కనీసం ఆ రాణి గారు అనే ఒక అమ్మాయి వాళ్ళ కుటుంబంతో సహా మొత్తం దావా మీద చిక్కుకొని పోతే కనీసం ఒక హెలికాప్టర్ పంపించడానికి కూడా ప్రభుత్వానికి మనసు రాలేదు మంత్రులు ఇవాళ ఎమ్మెల్యేల బర్త్డేలకి పనికి మాలిన కార్యక్రమాలకి మాత్రం హైదరాబాద్ నుంచి కూతమేట దూరానికి కూడా హెలికాప్టర్ పోతున్నారు కానీ ఒక అమ్మాయి మొత్తం కుటుంబంతో సహా వరదల్లో అక్కడ చిక్కుకొని పోతే పంపించేదానికి మాత్రం హెలికాప్టర్ దొరకలేదన్న కానీ మన ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లా ఉండేదో ఒకసారి గుర్తు తెలుసుకోండి భూపాలపల్లిలో ఇంకా మంచిర్యాలలో రకరకాల ప్రాంతాల్లో వరదలు వచ్చినప్పుడు చిన్న చిన్న గ్రామాలకు కుగ్రామాలకు కూడా మనం ఒకటి కాదు మూడు నాలుగు హెలికాప్టర్లు పంపి అక్కడ ఉండే పశువుల కాపర్లను కానీ ఇంకో ఇతరులను కానీ కాపాడి ఒక్కొక్క ప్రాణం విలువ తెలిసిన ప్రభుత్వం కాబట్టి మనం కాపాడుకున్నాం మీ ప్రభు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ జిల్లా మంత్రులు ఖమ్మంలో వరదలు వస్తే వరదలు అన్ని పోయినాక వచ్చినారు ముఖ్యమంత్రి గారు కూడా ఓపెన్ టాప్ జీవెక్కి ఇట్లా ఇట్లా ఎలక్షన్ ప్రచారం లాగా చేతులు ఊపుతూ అక్కడి నుంచి ఇక్కడ తిరిగి వెళ్ళిపోయినారు ఆ తర్వాత వీడియోలు నేను కూడా చూసినాను ప్రజల కామెంట్స్ ప్రజల మాటలు ప్రజల విమర్శలు నేను కూడా చూసినాను నిజంగా అప్పుడప్పుడు భయం వేస్తుంది చూస్తుంటే ఆ వీడియోలు నేను జనరేషన్ అప్పుడప్పుడు చూస్తూ నవ్వుకుంటూ ఉంటాం అసలు ఏం తిట్లవి చూస్తున్నారా వీడియోలు వాట్సాప్లలో ఆ వీడియోలు చూస్తున్నారా ఏం తిట్లవి తెలుగు భాషలో అన్ని రకాల తిట్లుంటాయి నాకు తెలుసు ఇంకోడు ఇంకోడైతే పౌరుషం ఉన్నోడైతే ఈ పాటికి ఎక్కడో దగ్గర బకెట్లో నీళ్ళు తోడుకొని అందులో దుక్కి చచ్చిపోతుంటాయి కానీ రేవంత్ రెడ్డి కాబట్టి అన్ని ఇబ్బంది ఎగుతా ఉన్నాడు అవి ఏం తిట్లు ఏం తిట్లు ఇక్కడ మూసీ నుంచి మొదలు పెడితే హైదరాబాధితుల నుంచి మొదలు పెడితే ఖమ్మం వరద బాధితుల నుంచి మొదలు పెడితే రైతుల నుంచి మొదలు పెడితే ముసలాళ్ళ నుంచి మొదలు పెడితే ఆఖరికి నిన్న చూసిన పిల్లలు మా స్కూటీ ఏమైంది అంటూ నిన్న కాలేజీ పిల్లలు కూడా ఆడపిల్లలు మొదలుపెట్టారు ఉద్యమం పోస్ట్ కార్డు ఉద్యమం అట్లా ఈ రాష్ట్రంలో ఇవాళ మోసపోయినాము అని అనుకోని వర్గం ఎవరు లేరు పిల్లలు వాళ్ళు తిరుతా ఉన్నారు పెద్దవాళ్ళు తిరుతా ఉన్నారు రైతులు తిరుతా ఉన్నారు ప్రతి ఒక్కరు కూడా ఇవాళ అయ్యో ఎంత తప్పు జరిగిపోయింది కేసీఆర్ గారిని కోలిపోయి ఎంత నష్టపోయినాము అనే భావనలో ఇవాళ అందరూ కూడా ఉన్నారు నేను చెప్పేది వాస్తవం అయితే గట్టిగా చప్పట్లు కొట్ట నిన్న అక్కడ కొడంగలు పోయాను నేను ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం సహజంగా ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం అంటే సరే రాష్ట్రానికి చేసినా చేయకపోయినా సాటుకి ఏమైనా చేసినాడేమో చాలా ఎవరికి తెలియకుండా ఏమైనా చేసినాడేమో అనుకున్నాను నేను ఏది ఆయన నియోజకవర్గాన్ని అక్కడ పోయి రైతు దీక్ష పెట్టినా అక్కడ అడిగిన రైతులి ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో నిస్సిగ్గుగా చెప్తున్నాడు మరి అందరికీ రుణమాఫీ అయిపోయింది రైతు బంధు టకీ టీ అని పడిపోయింది అన్నాడు మీకేమన్నా వచ్చిందా అని అడిగినా దగ్గర దగ్గర ఇరవై వేల మంది ఉన్నారు వాళ్ళందరూ చేతులెత్తి ఏమీ రాలేదు ఇక్కడ కూడా రేపటి రోజున ఖచ్చితంగా ముఖ్యమంత్రి సంగతి కాంగ్రెస్ పార్టీ సంగతి చూస్తామని చెప్పి కొడంగల్లో కూడా నిన్న మన సోదరులు సోదరి మనులు వాళ్ళు కూడా గట్టిగా చెప్తా ఉన్నారు అట్లే మీరు గమనిస్తే ఈ సంవత్సర కాలంలో ఈ పద్నాలుగు నెలల కాలంలో ఎవరి కోసం ఈ ప్రభుత్వం పనిచేస్తుంది అంటే మీ జిల్లా మంత్రుల గురించి అయితే నేను చెప్పాల్సిన పని లేదు మరి అరాచకం ఒక ఆయన కేవలం ఆయన కోసమే ప్రభుత్వం నడుస్తున్నట్టు కాంట్రాక్టులు మొత్తం ముఖ్యమంత్రి నియోజకవర్గంతో సహా కాంట్రాక్టులన్నీ ఆ మంత్రి గారికి అందుకే ఆయన మంత్రి గారు కాదు కాంట్రాక్ట్ మంత్రి గారు అని చెప్పినండి నేను అక్కడ నేను కొడంగలు పోయినప్పుడు కూడా చెప్పిన కాంట్రాక్ట్ మంత్రి కోసం కమిషన్ల కోసం మాత్రమే ఆయన గారు పనిచేస్తున్నారు ముఖ్యమంత్రి గారు అని అక్కడ చెప్పిన ఇక డిప్యూటీ సీఎం గారికి నేను చెప్పాల్సిన పని లేదు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు ముప్పై పర్సెంట్ కమిషన్లు పది పర్సెంట్ కమిషన్లు ఇంట్లో కూర్చున్నా కూడా ఇవాళ తెలుసా లేదా నేను చెప్పినాను సీక్రెట్ జిల్లాలో తెలీదా తెలుసా వ్యవసాయ మంత్రి గారు ఆయన కూడా చూస్తున్నారు మీరు వ్యవసాయ మంత్రి గారు ఒకటి చెప్తాడు సీఎం గారు ఇంకొకటి చెప్తాడు వ్యవసాయ మంత్రి గారు రుణమాఫీ ఇంకా కాలేదు అంటాడు సీఎం గారు అయిపోయింది అంటాడు ఇట్లా ఒక రకంగా అసలు మంత్రులకు ఒకరికొకరు శుద్ధి లేకుండా ఇవాళ అధోగతి పాలైపోయింది రాష్ట్రం అనే భావనలో అందరూ కూడా ఉన్నారు నేను మీతో ప్రార్థించేది ఒకటి ఎందుకంటే ఈరోజు ఒక మంచి పని కోసం అందరం కూడా కలుస్తా ఉన్నాం మళ్ళీ ఖమ్మంలో డీటెయిల్డ్గా గా కలుసుకుందాం మాట్లాడుకుందాం రానున్న రోజుల్లో పదిహేనవ తారీఖు స్థానిక సంస్థలకి ప్రభుత్వం ముందుకు పోతుందని చెప్తా ఉన్నాం బీసీ సోదరులను కూడా ఈ ప్రభుత్వం మోసం చేసింది బీసీ డిక్లరేషన్ పేరిట శాతం రిజర్వేషన్ ఇస్తామని బీసీ సబ్ ప్లాన్ పెడతామని లక్ష కోట్ల బడ్జెట్ ఇస్తాం సంవత్సరానికి ఇరవై వేల కోట్లని చెప్పి బీసీలకు రిజర్వేషన్లు చట్టబద్ధంగా ఇస్తామని చెప్పి ఇవాళ ఐదున్నర శాతం జనాభా తగ్గించి ఆనాడు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే చేసినప్పుడేమో యాభై ఒకటిన్నర శాతం వస్తే ఈరోజు నలభై ఆరు శాతానికి తగ్గించి ఐదున్నర శాతం జనాభా బీసీలు ఉన్న వాళ్లను లేనట్టుగా చూపెట్టి మళ్ళీ రిజర్వేషన్ల విషయంలో కూడా వాళ్ళని మోసం చేసిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పుకుంటూ పోతే నాలుగు వందల ఇరవై హామీలు ఉన్నాయి నేను వాటి జోలికి పోలేదు మీ మమ్మల్ని అందరినీ ప్రార్థించేది ఏమంటే మరి ఇన్ని మోసాలు చేస్తున్న ప్రభుత్వానికి బుద్ధి చెప్పే ఒక మంచి అవకాశం మీకు రానున్న రోజుల్లో స్థానిక సంస్థల్లో రాబోతా ఉంటుంది నిజానికి నేను పార్లమెంట్ లో కూడా నామరావు గారు తిరిగి నిలబడ్డప్పుడు నాకు కొంత ఆశ ఉండే గెలుస్తామేమో ఎందుకంటే కొంత మార్పు వచ్చింది అని కానీ చూస్తే పార్లమెంట్ లో మరి ఏ కారణం చెందిన కానీ ప్రజలు మనని ఆదరించలేదు అయినప్పటికీ గత సంవత్సర కాలంగా కేసులు పెట్టినప్పటికీ వేధిస్తున్నప్పటికీ విచారణ పేరిట పీల్చి గంటలు గంటలు జైల్లో పెడతామని బెదిరిస్తున్నప్పటికీ తగ్గకుండా సంవత్సర కాలంగా రేవంత్ రెడ్డి గారికి కంట్లో నలుసులాగా కొట్లాడ్యం కొట్లాడుతూనే ఉంటాం భవిష్యత్తులో కూడా మరి మా సోదరుడు నాగరాజు గారిని జైల్లో పెట్టినట్టు కేసులు పెట్టి ఇతరులను కూడా వేధిస్తే కూడా కొట్లాడుతూనే ఉందాం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ హనీమూన్ టైం అయితే అయిపోయింది ప్రజల్లో హనీమూన్ పీరియడ్ అయిపోయింది ఇప్పుడు ఈ రోజు ఉదయం ఇక్కడికి వచ్చేటప్పుడు నేను చూసినాను మహబూబ్నర్ నియోజకవర్గం మహబూబ్నగర్ జిల్లాలో ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ ఎమ్మెల్యే గారు కళ్యాణ్ లక్ష్మి చెప్పులు ఇస్తా ఉన్నారు అక్కడ మహిళలు అడుగుతా ఉన్నారు ఏం సార్ మరి తులం బంగారం ఎక్కడ పోయింది అని అడుగుతా ఉన్నారు ఇట్లా ఎక్కువ టైం లేదు ఇంకా ప్రజలే నిలదీసి కల్లా బట్టి కొట్టే రోజులు కాంగ్రెస్ నాయకులు దగ్గరలోనే ఉంటాయి ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన హామీలు అట్లాంటివి రైతు రుణమాఫీ పేరిట ఇప్పటిదాకా చారణ కూడా కాలేదు రుణమాఫీ రైతు బంధు అన్నారు ఇప్పటివరకు ఒక రూపాయి కూడా వేసిన పరిస్థితి లేదు రెండు ఎకరాలకు వేసామని చెప్తున్నారు మెసేజ్లు వస్తా ఉన్నాయి మాకు అన్న నాకున్నది ముప్పై గుంటలే నాకే పడలేదు ఎక్కడ రెండు ఎకరాలు అని చెప్పి రైతులు మెసేజ్లు పంపిస్తా ఉన్నారు అట్లాగే రిజర్వేషన్ల పేరిట బీసీలను మోసం చేసినారు ఒక వర్గాన్ని కాదు అందరినీ మోసం చేసి ఇవాళ ఏం సాధిద్దాం అనుకుంటున్నారో కాంగ్రెస్ నాయకులు నాకైతే తెలియదు కానీ రానున్న రోజుల్లో వాళ్ళు ఒక ప్రయత్నం మాత్రం చేస్తారు బెదిరించే ప్రయత్నం చేస్తారు మీ జిల్లాలో ముగ్గురు మంత్రులు బెదిరించి ఏకగ్రీవం చేయాలి ఎంపీటీసీలు బెదిరించి జెడ్పీటీసీలు కూడా ఏకగ్రీవం చేయాలి పోలీసులు నటం పెట్టుకొని అధికారం నడ పెట్టుకొని డ్రామా చేయాలని చూస్తా ఉన్నారు దాన్ని ఖచ్చితంగా అడ్డుకోగలిగేది కేవలం మళ్ళీ మన గులాబీ దండు మాత్రమే అనే మాట నేను మీకు గుర్తు చేస్తూ నా కొద్దిగా ఈరోజు నా కొద్దిగా ఆరోగ్యం బాలేదు కాబట్టి ఎక్కువ సమయం మీతో గడపలేకపోతున్నాను దయచేసి ఏమనుకోవద్దని చెప్పి కూడా కోరుతూ తప్పకుండా తొందరలో క్రమం వచ్చి మళ్ళీ మీ అందరినీ కలుస్తానని చెప్పి కూడా విన్నవిస్తూ జై తెలంగాణ కేసీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ